ఈరోజు తెలంగాణ రైతు సంఘం జిల్లా ప్రధాన నాయకత్వాన్ని రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా కేవలం జనగామ జిల్లాలో ఈ రైతు సంఘం నాయకులతో పాటు ఇతర రైతులను కూడా అనవసరంగా సంబంధం లేని వ్యక్తులను అరెస్ట్ చేసి ఈరోజు జిల్లా వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం అనేది ఇది ప్రజాపాలన ప్రభుత్వం అని నిన్న చేసుకున్న ప్రజాపాలన కాదు, ఇది నియంతృత్వ పాలనగా మేము చెప్పదలుచుకున్నాం. ఏ ప్రభుత్వం అయినా, గత ప్రభుత్వం అయినా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయినా రైతునే రాజు చేస్తామని చెప్పారు. రైతును రాజు చేయడం, రైతుని రుణ విముక్తి చేయడం అంటే మీరు ఇచ్చిన హామీలను పూర్తిగా అమలు చేయడం. అది అమలు చేయకుండా ప్రశ్నించే తత్వాన్ని, ప్రశ్నించే తెలంగాణ అంటే ప్రశ్నించే గొంతుక ఉన్న రాష్ట్రం, అటువంటి రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలను చంపేస్తే ఏనాడు ఊకోదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలి. తక్షణమే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సంబంధం లేని పోస్టులు ఎవరెవరో గ్రూప్లలో పెట్టంగానే మా నాయకత్వాన్ని అరెస్ట్ చేయడం అనేది ఇది సిగ్గుచేటు. కాబట్టి మీరు దానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ ఏవైతే చేసిందో ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు. ఒక్కొక్క గ్రామంలో సుమారు 200 మంది నుంచి 400 మంది రైతులకు రుణమాఫీ డబ్బులు ఇప్పటి ఖాతాలో జమ కాలేదు. అదేవిధంగా 2 లక్షల పైన ఉన్న రైతులకు 2 లక్షలు ప్రభుత్వం బ్యాంకులో జమ చేయాలని, ఈ మధ్య కాలంలో వానలకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని, ముఖ్యంగా రైతు భరోసా నిధులను తక్షణమే విడుదల చేయాలని, ఇవన్నీ చేయకుండా కమిటీల పేరుతో దొంగ నాటకాలు ఆడుతూ ఈరోజు రైతులను, ప్రజలను మోసం చేస్తున్నటువంటి నియంతృత్వ ప్రభుత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ చర్య మంచిది కాదని దీన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని తెలంగాణ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జనగామ జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు మోకు కనకారెడ్డి విజ్ఞప్తి చేసినది ఏమనగా, బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటువంటి వ్యక్తులు ఎవరున్నా అక్కడికి మంత్రులు వచ్చినా ముఖ్యమంత్రి వచ్చినా ముందస్తు అరెస్టులు చేసి ప్రజాస్వామ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కానీ కేసీఆర్ కానీ మరి ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిరు, ప్రజల హక్కులను కాలరాసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు. ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు మరి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్న రైతాంగ సమస్యలు పరిష్కారం చేస్తామని, ముందులో రైతులు విముక్తి చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా రైతు రుణమాఫీ సక్రమంగా జరగలేదు. కేవలం 40% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. మరి ఆ రుణమాఫీ కానిటువంటి రైతులు ఈరోజు చలో హైదరాబాద్ అనేటువంటి ఒక ఫేస్బుక్ వాట్సాప్లో ఒక పోస్టర్ విడుదల చేస్తే మాకు సంబంధం లేనటువంటి మా సంఘానికి కానీ మా ప్రజా సంఘాలకు కానీ సంబంధం లేనటువంటి వ్యక్తులను నిన్న అర్ధరాత్రి నుంచి మరి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో పెట్టడం ఇది దుర్మార్గమైన ప్రభుత్వం, దుర్మార్గమైనటువంటి చర్య, ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి చర్య. గతంలో నియంతృత్వ ప్రభుత్వం ఉంది, దీన్ని ఇంటికి పంపించాలని రేవంత్ రెడ్డి గారు అన్నారు, సీఎం గారు. కానీ ఇప్పుడు మరి ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రైతుల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళను, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళను, ప్రశ్నిస్తున్న వాళ్ళను మరి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం ఇది దుర్మార్గమైన చర్య. అయితే ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమానికి మా రైతు సంఘానికి, ప్రజా సంఘాలకు ఎలాంటి సంబంధం లేదు. అయినప్పటికీ కూడా నిన్న రాత్రి అర్ధరాత్రి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం జిల్లా అంతటా కూడా ఇది దుర్మార్గమైనటువంటి చర్య. అందుకోసమే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, రుణమాఫీ కానటువంటి రైతులు లక్షల మంది ఉన్నారు. అదే సందర్భంగా ఇంతవరకు రైతు బంధు రైతు ఖాతాలో జమ చేయలేదు. దాంతోపాటు పాల రైతులు, విజయ డైరీలో పాలు పోస్తున్నటువంటి రైతులు 5 నెలల నుంచి బిల్లులు రాక రగులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, రైతుల ప్రభుత్వం అని చెప్తున్న ప్రభుత్వం ఇప్పటికైనా రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాలి. లేకుంటే త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి, ఖచ్చితంగా మీ పార్టీని మిమ్మల్ని పొందబెడతారని మేము రైతు సంఘం హెచ్చరించదలుచుకున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.